Puri Jagannath ఆలయ రత్న భండాగారంలో రహస్య గదిలో బయటపడ్డ 5 గదులు. మరి ఆ 5 గదుల నుండి ఏముంది అనేది ఇప్పుడు చర్చానీయాంశమైన విషయం. అయితే రహస్య గదిలోకి మొత్తానికి స్వరంగ మార్గం ద్వారా వెళ్లాల్సి రావడం, ఆ మార్గం నుంచి చరిత్రకారులు పలు రకాలుగా చెప్తుండడం మరింత ఆసక్తిని పెంచుతుంది. అయితే 5 గదులు ఏమేమి ఉన్నాయి, ఒక్కో గదుల్లో ఏమేమి ఉన్నాయనేది మాత్రం ఇప్పుడు అందరికీ అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మొత్తానికి 5 గదులు, ఒక్కో గదిలో బంగారం, ఒక్కో గదిలో వజ్రాల వైడూర్యాలు, అదేవిధంగా ఇంకో గదిలో దేవుడికి సంబంధించిన అదేవిధంగా బంగారు విగ్రహాలు, ఇంకొక గదిలో కిరీటాలు, అదేవిధంగా మరో 5వ గదిలో మొత్తం డబ్బు. ఇదంతా లెక్క చేసుకుంటే మాత్రం కొన్ని లక్షలకు కోట్లకు మాత్రమే ఉంటాయని చెప్పేసి అంటున్నారు. అయితే ప్రస్తుత దేశ ప్రజల చూపంతా ఒడిశాలోని puri jagannath క్షేత్రంలో రత్న భండాగారం పైన ఉంది. అయితే ఆ 5 గదుల నుండా ఇంత డబ్బుందా, అంత బంగారం ఉందా అంటూ ఇప్పుడు ఆశ్చర్యపోతున్నారు. రహస్య గదుల్లో ఏముందని మరికొందరు ప్రశ్నిస్తున్నారు. ఎంత సంపద బయటపడుతుందో తెలుసుకోవాలని దేశం మొత్తం కూడా ఎదురు చూస్తుంది. అయితే ఇప్పటికే 2 రహస్య గదులు నుంచి కూడా తెరిచినటువంటి రిటైర్డ్ జస్టిస్ విశ్వనాథ్ రాత్ మొత్తానికి ఆ స్వరంగ మార్గ మధ్యం ద్వారా ఇప్పుడు 5 గదులు బయటపడ్డాయి. కానీ ఒక్కో గదిలో ఎంత బంగారం ఉంది, ఒక్కో గదిలో ఎన్ని వజ్రాలున్నాయి, కిరీటాలు ఎన్నున్నాయి, అదేవిధంగా బంగారు విగ్రహాలు ఎన్నున్నాయి. ఇంకో గది నిండా మొత్తానికి డబ్బుతో కూడుకున్నటువంటి ఒక గది ఉందట. మరి ఇదంతా లెక్కలోకి వస్తే ఎన్ని లక్షల కోట్లుంటాయి అనేది ఇప్పుడు అందరినీ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇక మరి ఆ గదిని తెరవగలుగుతారా? మూడో గదిలోకి సంపదను కూడా స్ట్రాంగ్ రూమ్కి తరలించినప్పుడు మరి స్వరంగ మార్గ మధ్యం ద్వారా బయటపడ్డ ఈ 5 గదుల విషయానికి వస్తే మరి ఏం జరుగుతుంది? ఆ రహస్య గదిలో ఒక్కో గదిలో ఎన్ని కిరీటాలున్నాయి, మరో గదిలో రత్న ఖచ్చిత స్వర్ణ సింహాసనాలుతో పాటు దేవతల బంగారు విగ్రహాలు, మరో గదిలో అంతకు మించి వజ్రాల వైఢూర్యాలు ఉన్నాయట. ఇంకో గదిలో డబ్బు, ఇక మరో గదిలో మొత్తానికి ఇక బంగారు బిస్కెట్లు లాగా మరో బిల్లెలు కూడా ఉన్నాయి. మరి ఈ సంపద లెక్కింపు బయటకు వస్తే ఎన్నేండ్లు పడుతుంది? అది బయటికి తీసుకురాగలుగుతారా? లేదంటే ఆడ అత్యంత శక్తి ఏమైనా ఆపుతుందా? అయితే గతంలో చెప్పినట్టు లోపల ఉన్న గదులకు నాగబంధం ఉన్నట్లు కూడా తేలింది. అయితే పూర్వీకులు కూడా అదే చెబుతున్నారు. ఒకవేళ మీరు అందులోకి వెళ్ళే ప్రయత్నం చేస్తే తిరిగి బయటికి రావడానికి చాలా టైం పడుతుందని కొందరంటూ తిరిగి బయటికి రావడం అంత సాధ్యం కాని పని. ఒకవేళ లోపలికి వెళ్ళారంటే మళ్ళీ వెనక్కి కూడా రాలేము. ఇక మీ ఆశలు గల్లంతననుకోవాలి. ఎందుకంటే అక్కడ అత్యంత శక్తివంతమైన ఒక శక్తి ఉందని చెప్పేసి అంటున్నారు. మరి అక్కడ కాపలాగా పాములు కూడా ఉన్నాయి. అంటే ఈ 5 గదులకు కూడా నాగబంధనం వేశారా అనేది ఇప్పుడు ఒక ప్రశ్న. మరి ఆ 5 గదులు తెరవాలంటే ఏం చేయాలి? గతంలో అనంత పద్మనాభ స్వామి 5 గదులను ఎలా తెరిచారు? మరి ఈ 5 గదులకు ఆ 6 గదులకు ఏమైనా లింక్ ఉందా? ఈ 5 గదులు తెరవాలంటే ఇంకేదైనా పూజ చేయాలా, లేదంటే ఇంకేం చేయాల్సి వస్తుంది? పూర్వీకులు ఏం చెప్తున్నారు? ఇక మొత్తానికి దేశవ్యాప్తంగా ఇప్పుడు ఇదొక పెద్ద మిస్టరీ అనే చెప్పాలి. ఈ సంపదను బయటికి లావడానికి అనేక ప్రయత్నాలు కూడా చేస్తుంది సర్కార్. కానీ అది అంత సాధ్యం కాని పని అని చెప్పేసి అంటున్నారు. మరి ఒక్కో గదిలో ఏమేమి ఉందనేది మాత్రం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఆ రహస్య గదులు బయటకు వస్తే ఓ మిస్టరీని హిస్టరీగా చేస్తారు అంటున్నారు అధికారులు. ఇక ఆ మార్గమధ్యం ద్వారా వెళ్తే ఏదైనా జరగచ్చు అంటూ చరిత్రకారులు కూడా పలు రకాలుగా చెప్తుండడం మరింత ఆసక్తిని పెంచుతుంది.